సినిమాలు తీస్తున్నాం, దేశానికి ఉద్ధరించేస్తున్నాం, దేశానికి ఉద్ధరించే సినిమాలు కానీ దేశభక్తి సినిమాలు కానీ ఏవి తీయడం లేదు. లవ్ సినిమాలు, కిస్ సీన్లు ఇలాంటివి పెట్టి తీసి. నమస్కారం, నేను మీ Rajadhar. ఈరోజు ఇమంది రవిని ఎన్కౌంటర్ చేసేస్తారటండి. ఎక్కడ చూసినా ఇదే వాయిస్. అసలు అతను ఏం చేశారు? అసలు ఏం చేశారు అతను? దేశం అతను హీరోగా చూస్తున్నారు చాలామంది ప్రజలు. ఇదంతా కారణం ఏంటంటే అతను ఒక ibomma నెట్లో పెట్టి సినిమా ఇండస్ట్రీని నాశనం చేస్తున్నారు. దానివల్ల ఎన్నో వేల కోట్లు ఇండస్ట్రీకే కాదు దేశానికి కూడా నష్టం జరుగుతుంది, ప్రభుత్వాలకు నష్టం జరుగుతుందని చెప్పి గొడవ గొడవ చేస్తున్నారండి. దానికోసం ప్రత్యేకంగా పోలీసులు ఇమంది రవిని పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇమంది రవిని పట్టుకోగానే ఒక మీటింగ్ పెట్టి ibomma క్లోజ్ అయిపోయింది అన్నారు. దీంతో రవి గారిని అరెస్ట్ చేశారు. అతనికి ఎంత శిక్ష వేస్తారని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఇక్కడ నిర్మాత సి కళ్యాణ్ గారు ఏమన్నారంటే, అతన్ని చంపేయాలి. అతని ఉద్దేశం ఏంటంటే, ఇలాగ ఎవరు వచ్చినా సరే ఇలా చంపేస్తే కానీ ఇలా పైరసీ ఆగదు ఉద్దేశంతో అతను అన్నారు. చంపేస్తారా ఒక వ్యక్తిని? అతను చేసింది ఏంటి? చాలామందికి తిండి లేక ఆర్థికంగా అభివృద్ధి చెందలేక ఉన్న వ్యక్తులకి సినిమా చూపిస్తున్నారు ఫ్రీగాన. ఎందుకంటే మన దేశంలో సినిమా పిచ్చోళ్ళు ఎక్కువ మంది దేశం మొత్తం మీద. ఎందుకంటే మనము అలాంటి సినిమాలు ఆదరించాం. ఉదాహరణకి ఠాగూర్ సినిమా లంచం కోసం, అలాగే కిక్ సినిమా, ఇలా సినిమాలన్నీ మనం ఆదరించాం. అప్పుడు ఆ హీరోలు ఆ విధంగా చేస్తే సినిమాలో ప్రభుత్వం దృష్టిలో విలన్లైనా సరే జనాభా దృష్టిలో హీరోలు కాబట్టి ఆ సినిమాలు బ్రహ్మరథం పట్టాయి. ఇక్కడ అలాంటి మెంటాలిటీ ఉన్న ఈ జనాభా ఇప్పటికీ ఐబొమ్మ రవిని హీరోగా చూస్తున్నారు. అంతేకాదండి, ఐబొమ్మ రవితోని ఆ కథతో సినిమా తీద్దాం కూడా అని కొత్త ఆలోచనతో నిర్మాతలు కొందరు ఉన్నారని న్యూస్ వస్తుంది. అంటే ibomma ravi వల్ల ఇండస్ట్రీకి నాశనం అయిపోతుందా? అయితే ఇలాంటి ఐబొమ్మలు మార్కెట్లో ఇది ఒకటే ఉందా? ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ పైరసీ ఆగుతుందంటే ఆగదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటివి రకరకాలుగా చాలా చాలా ఉన్నాయి. ibomma ఒకటే కాదు, చాలా ఉన్నాయి, ఇంకా రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. వాటిని అందరినీ పట్టుకోండి, పట్టుకున్న తర్వాత ఎందుకంటే ఇతను ఆర్థిక నేరాలు చేయలేదండి. ఇతన్ని చంపేయడానికి శిక్ష అనేది తప్పు చేశారు, మీ దృష్టిలో శిక్ష వేస్తారు. ఎందుకంటే అతని వల్ల ఇండస్ట్రీ, మీ సినిమా ఇండస్ట్రీ, మీ కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది. ఇది కూడా దేశద్రోహమే అని మీరు చూస్తున్నారు. బాగుంది.
అయితే ఇలాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నారు? ఠాగూర్ లాంటి సినిమాలు ఎందుకు మన జనాభాను ఇలా తీసి ఒకరు ప్రేరణిస్తున్నారు? అది మంచి బుద్ధి అని, రాబిన్ హుడ్ అని పేదలకు పంచుతున్న ఒక మహాత్ముడిగా ఐబొమ్మ రవిని ఈరోజు ప్రజలు కొనియాడుతున్నారండి మన తెలుగు రాష్ట్రాల్లోనూ. ఇతన్ని పట్టుకున్నందుకు చాలామంది సినిమా ఇండస్ట్రీ గెంతులు వేయచ్చు, కానీ ఈ పైరసీ ఆగదండి. అసలు ఈ పైరసీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి? సినిమా రేట్లు. ఈ సినిమా రేట్లు ఎందుకు పెంచుకుంటున్నారు అంటే హై క్వాలిటీ సినిమాలు తీస్తున్నావు, దేశానికి ఉద్ధరించేస్తున్నావు, దేశానికి ఉద్ధరించే సినిమాలు కానీ దేశభక్తి సినిమాలు కానీ ఏమి తీయడం లేదు. లవ్ సినిమాలు, కిస్ సీన్లు ఇలాంటివి పెట్టి తీసి దేశానికి ఏ మెసేజ్ ఇస్తున్నారో తెలియదు సినిమా ఇండస్ట్రీ. అలాంటి పిక్చర్లకి 500 కోట్లు, ఇప్పుడైతే 1000 కోట్లు, 1000 కోట్లతో సినిమా తీయాల్సిన అవసరం ఏంటి? రేట్లు పెంచుకొని దానికి తగ్గట్టు వాళ్ళకి కావాల్సిన అవకాశం ఎవరు ఇస్తున్నారంటే ప్రభుత్వాలు ఇస్తాయండి. ప్రభుత్వాలు వస్తున్నాయి ఏమని, మీరు రేట్లు పెంచుకోండి, మీ మీద మేము కొంత భారం వేస్తాము, మాకు కూడా ఆదాయం వస్తుంది, మీరు పెంచుకొని మీ రేట్లు అని చెప్తున్నారు. బెనిఫిట్స్ 1000 రూపాయల కింద. ఒక విషయం చెప్పాలంటే వీళ్ళు మారరు, ఎందుకంటే ప్రభుత్వాలు మారవు, ఈ సినిమా ఇండస్ట్రీ మారదు. ఎందుకంటే వాళ్ళ కోసం వాళ్ళు బతుకుతున్నారు, కానీ మీకోసం మీరు బతకడం లేదు. ప్రేక్షకులు ఎవరు కూడా, అభిమానులు కూడా ఎవరు కూడా. మీరు సినిమా వస్తే 2 వారాలు సినిమాకి చాలా దూరంగా ఉండండి. ఉంటే ఈ 1000 రూపాయలు పెద్ద పెద్ద రేట్లు టికెట్లు అన్నీ ఆగిపోతాయి, మీరు ఆగరు. ఎందుకంటే మా హీరో కలెక్షన్లు ఎక్కువ వచ్చాయి, మా హీరో కలెక్షన్లు వచ్చాయి ఇలా అనుకుని ఇలాంటి వ్యక్తులు ఇలా పుట్టడానికి, ఇలా సమాజానికి ఏ మెసేజ్ ఇస్తారు? అక్కడ హీరోలు కోట్లు కోట్లు తీసుకుంటున్నారు. ఒక సినిమాకి 100 కోట్ల రూపాయలు తీసుకోవాల్సిన అవసరం ఏంటి హీరోలకి? చిన్న చిన్న హీరోలతో సినిమా తీయలేరా? మంచి మంచి సినిమాలు తీయలేరా? కొందరు ఏమన్నా ఆస్కార్ అవార్డుకి వెళ్ళిపోతున్నాం అంటున్నారు. ఆస్కార్ అవార్డుకి వెళ్ళడం అంటే ఏంటి? చాలామంది సినిమాలు ఆస్కార్ అవార్డుకి వెళ్ళినవి నామినేట్ అవ్వకపోవచ్చు. అలాగే ఇంగ్లీష్ పిక్చర్లు మన తెలుగు, మన ఇండియన్ డైరెక్టర్లు శేఖర్ కపూర్ పిక్చరు ఎలిజబెత్ కూడా వెళ్ళింది. చాలామంది డైరెక్టర్ మన తెలుగులో వెళ్ళారు, ఇండియన్స్ వెళ్ళారు. కానీ ఇది ఆస్కార్కి వెళ్ళింది అని చెప్పేసి ఇంకా ఆస్కార్కి వెళ్ళాలంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి సినిమాకి. చాలా పిక్చర్లు ఆస్కార్ అవార్డులకి నామినేట్ అయ్యి ఇండియా నుంచి. అవన్నీ బడ్జెట్ చిత్రాలే. స్వాతి ముత్యం దిగి తీసుకుంటే నాయకుడు కమల్ హాసన్ పిక్చర్ ప్రతి పిక్చర్ కూడా ఆస్కార్ అవార్డు చాలా వరకు వెళ్ళాయి. అలాగే సత్యజిత్ రే అతని సినిమాలు గొప్పతనం తెలుసుకుని అతనికి ఆస్కార్ అవార్డు ఇచ్చారు 1992లో. అంత గొప్ప ప్రావీణ్యం ఉన్న డైరెక్టర్లు ఉన్నారు. ఏ సినిమా తీసినా చూడాలి చూడాలి పెంచి ఆలోచించేట్లు ఉన్నారు సినిమాలు. హిట్ సినిమాలు గొప్పతనం కాదు, ఏదో గొప్ప రేంజ్ చూపించేద్దాం రేంజ్ చూపించేద్దామని మీరు ప్రత్యేకంగా సినిమాకి తీసేది గ్రాఫిక్స్ వాడుతున్నారు. కానీ కోట్లు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? అసలు ప్రభుత్వం చేయవలసిన విషయం ఏంటంటే ఇంత డబ్బులు కూడా మినిమం 300 కోట్ల రూపాయలు దాటే అనుకో, సగం సగం ఫైన్ వేసేయండి సినిమాల మీద. అంతవరకు ఈ సినిమా బడ్జెట్లు తగ్గవండి, ఎలాగైనా తగ్గవు. ఎందుకంటే మీకు ఆదాయ వస్తువులు పెంచుకొని మీరు రేట్లు పెంచుకొని ప్రజలకి అన్యాయం చేస్తున్నారు, ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయి. ప్రభుత్వాలు మేము ఇవ్వము అంటే వీళ్ళు ఏం చేస్తారు? ఏమి చేయలేరు. కూర్చొని మాట్లాడేసుకుంటారా? మీరు మిమ్మల్ని మీరు ఎక్కువ థియేటర్కి ఇచ్చుకుంటున్నారు, ఎందుకు? డబ్బులు కలెక్షన్ చేసుకుందామని. అలా కలెక్షన్ చేసుకోవడానికి అన్ని థియేటర్లు క్లోజ్ చేస్తారు. ఎందుకండి ఇలాగా? చిన్న చిత్రాలు, నారాయణమూర్తి గారి చిన్న చిత్రాలు అతన్ని అలా మాట్లాడిస్తూనే ఉంటారు. చిన్న చిత్రాల కోసం ఆలోచించరు, ఎందుకంటే డబ్బులు రావు. క్రేజ్ ఉన్న హీరోలకి చాలామంది చిన్న చిన్న డైరెక్టర్లు బాగా చేస్తే చాలు పెద్ద హీరోలతో వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళని చిన్న హీరోలు ముట్టుకోరు. ఇలాంటి ibomma ravi లాంటి వాళ్ళు అరెస్ట్ చేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు దేశంలో, అందరిని పట్టుకోండి. ఆర్థిక నేరస్తులు భారతదేశంలో చాలా చాలా మంది వేలు వేలు కోట్లు సంపాదించుకొని విదేశాల్లో ఉన్నారు. వాళ్ళని పట్టుకోలేదు, వాళ్ళకి శిక్షలు లేవట. అలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, లంచాలు తీసుకుని ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు పట్టుకుంటే దొరకలేంతో దొంగ, ఇతను దొరికిపోయాడని ఇతనికి చంపేయాలి. చంపేస్తే నేరాలు ఆగిపోతాయా? నేరాలు ఎప్పుడు ఆగవు. ఎందుకంటే పేదరికం ఉన్నంతకాలం, ఫ్రీ అనే సమస్య ఉన్నంతకాలం సినిమా వస్తుంది. సినిమా బడ్జెట్లు తగ్గించండి. మినిమం 300 కోట్ల కంటే ఎక్కువ పెంచారంటే ఆ సినిమా మీద ప్రభుత్వమే చర్య తీసుకోవాలా. సెన్సార్ బోర్డు కూడా కిస్సీ నెట్టారంటే ఆ కిస్సీకి ప్రత్యేకంగా ఒక 20 కోట్లు వేసేయండి హీరోలు బట్టి, ఆ బడ్జెట్ బట్టి. దేశం కల్చర్ కూడా పాడైపోతుంది. ఇలాంటి కల్చర్తో మీరు గొప్ప గొప్ప వ్యక్తిత్వాలు చెప్తుంటారు. ఐబొమ్మ రవిని ఎందుకు, ఎంత అతను హీరో ప్రజెంట్ సినిమా ప్రేక్షకులకు అందరికి హీరో అతను. అతను చేసిన తప్పే, అతనికి శిక్ష పడుతుంది తెలుసు. కానీ ఎంతమందికి అలాగ వేయగలరు? ఎంతోమందికి ఫ్రీగా వచ్చింది. ఎందుకంటే అందరూ మేము అంతా సినిమా పిచ్చోళ్ళు అండి అని చెప్పుకుంటున్నారు ప్రేక్షకులు, అంతే. వాళ్ళందరికీ న్యాయం చేయండి. ఎందుకంటే మీకు ప్రభుత్వానికి కానీ ఎవరైనా సరే, సినిమా వాళ్ళకి ఎవరైనా సరే, పెద్ద పెద్ద యాక్టర్లు ఎవరైనా ఉన్నారా అందరూ మీ గ్రూప్ వాళ్ళ నుంచి వచ్చిన సినిమా యాక్టర్లే. కొత్త వాళ్ళకి అవకాశం వారు. మీరే మొత్తం అంతా కేంద్రీకృతం అయిపోతుంది ఆదాయం అంతా. అలాంటి మీరు ఈరోజు సినిమాల గురించి మాట్లాడుతున్నారు. బడ్జెట్లు తగ్గించుకోండి, సినిమాలు తీపి చేతకాకపోతే మానేయండి. అంత బడ్జెట్లు ఎక్కడ సంవత్సరం పెట్టి బడ్జెట్లు అంటే హీరోకి ఇచ్చేస్తారు కోట్లు, డైరెక్ట్గా కోట్లు 100 కోట్లు, వీళ్ళకి 100 కోట్లు, ఏంటి మరి పర్సెంటేజ్ అట. 100 కోట్లు సంపాదించమని డెవలప్ బయటకు వచ్చి, బయట నుంచి హీరో కొత్తగా వస్తే రానివ్వరు, అలా అక్కడ నొక్కేసి ఆ డైరెక్టర్ని మార్చేస్తారు.
అంటే వచ్చి కొత్త సినిమా వస్తే మాత్రం 2 వారాల వరకు సైలెన్స్గా ఉండండి, కళ్ళు మూసుకోండి, చూడకండి, మీరు ప్రమాణం చేయండి. ఎందుకంటే ఇలా చూడడం వల్ల ఈరోజు ఇలాగా జరుగుతుంది. ఈరోజు ఇలా టికెట్లు ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలని వాళ్ళు బడ్జెట్ పెంచేస్తున్నారు. మీరు ఈరోజు టికెట్ల కోసం వెళ్ళకంటే 2 వారాలు ఆపారంటే ఈ హీరోలు డైరెక్టర్లు ఎవరు ఉండరండి. మంచి సినిమాలు తీస్తారు, దేశానికి పనికొచ్చే సినిమాలు అలాగే తీయలేదు, మరి సంప్రదాయ పరంగా సినిమాలు తీయరు. ముద్రెట్టుకుంటే గొప్ప ప్రయోజకులు అంతే దేశం డైరెక్టర్లు ఉంటారు. నమస్కారం. మీరు.